హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఆకాష్ అనే వ్యక్తి ఐదు సంవత్సరాల తర్వాత దుబాయ్ నుండి ఇండియాకి తిరిగి వచ్చాడు. అతను విదేశాల్లో డబ్బులు సంపాదించి తన తల్లిదండ్రులకు మరియు భార్యకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తిరిగి వచ్చాడు. అతను ఎయిర్పోర్ట్లో దిగగానే టాక్సీ బుక్ చేసుకుని తన తల్లిదండ్రులు నివసిస్తున్న గ్రామానికి తీసుకువెళ్లమని అడ్రస్ చెప్పాడు. దీంతో టాక్సీ డ్రైవర్ కార్ని డ్రైవ్ చేస్తూ ఉండగా ఆకాష్ ఎంతో ఆలోచిస్తూ ఉన్నాడు. అతను అనుకున్నాడు, ఇన్ని రోజుల తర్వాత తన తల్లిదండ్రుల్ని చూస్తే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు, అలాగే నాకు కూడా ఎంతో సంతృప్తి కలుగుతుంది అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ ఉండగా వాళ్ళు ప్రయాణిస్తున్న కారు నగరం దాటిన తర్వాత డ్రైవర్ కారును ఒక గుడి వద్ద ఆపుతూ ఇలా అన్నాడు, సార్ ఒక్క నిమిషం సార్, నాకిక్కడ చిన్న పని ఉంది, మీరు ఏమీ అనుకోకపోతే ఒక్క నిమిషంలో తిరిగి వస్తాను అని పర్మిషన్ అడుగుతాడు. దీంతో ఆకాష్ మాట్లాడుతూ, సరే అండి, మీరు మీ పనిని త్వరగా పూర్తి చేసుకుని రండి అని చెబుతాడు. దీంతో డ్రైవర్ కారు దిగి పక్కకు వెళ్లాడు. ఇక ఆకాష్ టాక్సీలో కూర్చుని చుట్టుపక్కల పరికించి చూడగా అతని చూపు గుడి మెట్ల దగ్గర భిక్షాటన చేస్తున్న ఒక వ్యక్తి మీద పడింది. ఆ వ్యక్తిని చూడగానే ఆకాష్కి తన తండ్రి గుర్తుకు వచ్చాడు. దీంతో అతను ఇంకా జాగ్రత్తగా గమనించి చూడగా అతను గమనించింది ఏంటంటే అతను ఎవరో కాదు, తన తండ్రి అని గుర్తుపట్టాడు. అతని గురించి తన భార్య చెప్పింది ఏమిటంటే అతను గత నాలుగు నెలలుగా ఊర్లో ఉంటున్నాడు అని చెప్పింది. ఇంతకీ ఏం జరిగింది? గుడిమెట్ల దగ్గర బిచ్చగాళ్ల మధ్యలో కూర్చుని భిక్షాటన చేయాల్సిన అవసరం తన తల్లిదండ్రులకు ఎందుకు వచ్చింది? అలాగే ఏ కారణం వల్ల ఆకాష్ భార్య గత నాలుగు నెలలుగా వాళ్లు ఊర్లో ఉంటున్నారని ఎందుకు అబద్ధం చెప్పింది? మొత్తం నిజం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఫ్రెండ్స్, ఇక అసలు విషయానికి వస్తే బీహార్ రాష్ట్రంలోని ఒక గ్రామంలో మోహన్ సింగ్ అనే వ్యక్తి అతని భార్య మీనా మరియు కొడుకు ఆకాష్తో కలిసి ఉండేవాడు. ఆకాష్ చిన్నప్పటినుండే చాలా తెలివైన అబ్బాయి. చిన్నప్పటినుంచే పేదరికంలో పెరగటం వల్ల ఎప్పుడూ కూడా అతని ఆలోచనలు అన్నీ జీవితంలో ఎలా ఎదగాలి అనే దానిపైనే ఉండేవి. ఇలా ఆ పిల్లాడు మెల్లిమెల్లిగా చదువులు పూర్తి చేసుకుని పెళ్లీడుకు వచ్చాడు. దీంతో అతనికి పెళ్లి చెయ్యాలని తన తల్లిదండ్రులు నిర్ణయించటంతో రోషిణి అనే అమ్మాయితో కొద్ది రోజుల్లోనే అతనికి పెళ్లి కూడా అయిపోయింది. పెళ్లి తర్వాత కొత్త పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇంట్లో ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులేమీ లేవు. కాని ఆకాష్ నివసిస్తున్న గ్రామం చాలా వెనకబడిన ప్రాంతం కావటంతో అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్ కూడా సరిగ్గా ఉండేది కాదు. పైగా గ్రామంలో ఎప్పుడు చూసినా కరెంటు కోతలు విపరీతంగా ఉండేవి. దీంతో ఆకాష్కి తాను ఇక్కడ ఉండలేనని, ఇక ఏదైనా పెద్ద జాబ్ చేయాల్సిందేనని అతనికి అర్థమైంది. దీంతో అతను ఈ విషయాన్ని తన తల్లిదండ్రులు మరియు భార్యకు చెప్పాడు. అమ్మా, నాన్న, మీకు కనుక ఎలాంటి ఇబ్బంది లేదంటే మనం అందరం కలిసి నగరంలో ఇల్లు అద్దెకు తీసుకుని ఉందామని చెప్పాడు.
అలాగే నేను కూడా అక్కడే ఏదో ఒక ఉద్యోగం వెతుక్కొని జాబ్ చేస్తాను, మీరు కూడా మాతో పాటే ముందురు కాని అని చెప్పాడు. ఇక వాళ్ళు కూడా సరే నాయనా, కాని నువ్వు ముందు వెళ్ళి ఏదైనా ఉద్యోగం వెతుకో, నీకు ఉద్యోగం లభించాక మేమందరం కూడా నీతో పాటు నగరానికి వస్తాం అని చెబుతారు. దీంతో ఆకాష్ పాట్నా నగరానికి వెళ్లి ఒక గదిని అద్దెకు తీసుకుని కొద్ది రోజుల పాటు మంచి ఉద్యోగం కోసం వేట మొదలుపెట్టాడు. దాదాపు ఆరు నెలల తర్వాత ఒక మంచి కంపెనీలో అతనికి ఉద్యోగం లభించింది. దీంతో ఆకాష్ తన కుటుంబాన్ని కూడా తనతో పాటు సిటీకి తీసుకుని వచ్చాడు. కాని అప్పుడే అసలు కథ మొదలైంది. అతను ఎంత సంపాదించినా కూడా డబ్బులన్నీ ఇంటి ఖర్చులు, బయట ఖర్చులకే అయిపోయాయి. అలాగే అతను నగరంలో ఒక ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నాడు. కాని తాను ఇక్కడే ఉంటే ఇవన్నీ సాధించటం కుదరదని, తాను విదేశాలకు వెళ్లాలని, అక్కడైతే ఎక్కువ డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుందని నిర్ణయించుకున్నాడు. దీంతో తన నిర్ణయాన్ని తల్లిదండ్రులు మరియు భార్య రోషిణితో చెప్పాడు. దీంతో వాళ్ళందరూ కూడా సరే అనటంతో అతను పదిహేను రోజుల్లో అన్ని డాక్యుమెంట్లను రెడీ చేసుకుని ఐదు సంవత్సరాల క్రితం దుబాయ్ వెళ్లే ఫ్లైట్ ఎక్కాడు. అక్కడికి వెళ్ళాక కూడా ఆకాష్ ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉండేవాడు. సంపాదించిన డబ్బులు మొత్తం అతని భార్య రోషిణి అకౌంట్లో వేసేవాడు. తన తల్లిదండ్రులకు ఎలాంటి బ్యాంక్ అకౌంట్ లేకపోవడం వల్ల వాళ్ళకేమి కావాలన్నా కూడా వాళ్ళు రోషిణినే అడిగేవారు. ఇలా కాలం గడుస్తూ ముందుకు వెళ్ళింది. ఇక మరోవైపు ఆకాష్ ఫోన్ చేసిన ప్రతిసారి అందరితో చాలాసేపు మాట్లాడేవాడు. ఆకాష్ తల్లిదండ్రుల వద్ద ఎలాంటి ఫోన్ కూడా లేకపోవటంతో అతని నెంబర్ని వాళ్ళు ఒక చిన్న బుక్లో రాసుకున్నారు. ఇక ఆకాష్ కూడా డబ్బులు పంపించడంతో వాళ్ళింటికి పుష్కలంగా డబ్బులు వస్తున్నాయి. దీంతో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అటు ఆకాష్ కూడా అక్కడికి వెళ్లిన తర్వాత ఆ దేశం యొక్క కొత్త సిమ్ కార్డ్ తీసుకున్నాడు. దాంతో ఆకాష్ ఫోన్ నంబర్ కూడా మారిపోయింది. ఇలా సమయం గడుస్తూ ఉండగా ఆకాష్ అక్కడే నివసిస్తూ రెండు సంవత్సరాల సమయం గడిచిపోయింది. ఇదిలా ఉండగా ఒకరోజు రోషిణి వాళ్ల అమ్మని వాళ్ల తమ్ముడు బాగా హింసిస్తున్నాడని తెలిసి ఆమెను తన ఇంటికి రమ్మని పిలిచింది రోషిణి. ఇక రోషిణి తల్లి తన ఇంటికి వస్తే ఆమెను ఆ ఇంట్లో ఎక్కడ ఉంచాలో ఆమెకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్నవి రెండే రెండు గదులు మరియు ఒక చిన్న హాల్, అలాగే కిచెన్ మాత్రమే ఉన్నాయి. ఉన్న ఆ రెండు గదుల్లో ఒక దాంట్లో రోషిణి ఉంటే ఇంకొక దాంట్లో మోహన్ సింగ్ వాళ్ళు ఉంటున్నారు. కాని తన తల్లిని తన తమ్ముడు హింసిస్తూ ఉన్నాడని తెలిసి ఆమెను ఇక్కడికి రమ్మని పిలిచిన రోషిణి తన అత్తామామల దగ్గరికి వెళ్లి ఆ ఇద్దరినీ బయట హాల్లో పడుకోమని చెప్పింది. ఎందుకంటే తన తల్లిని తమ్ముడు హింసిస్తూ ఉండటం వల్ల ఆమె ఊరు నుండి ఇక్కడికి వస్తుందని, ఇకపై ఆమె ఈ గదిలోనే ఉంటుందని వాళ్ళకి చెబుతుంది. దీంతో ఆకాష్ తల్లి మాట్లాడుతూ, తల్లి నాకు నడుం నొప్పి ఉంది కాబట్టి నేను బయట కింద నేలపైన పడుకోలేను అని చెప్పింది. దీంతో రోషిణి మాట్లాడుతూ, అత్తమ్మా, ఎక్కువ రోజులేమీ కాదు కదా, కొద్ది రోజులే బయట హాల్లో పడుకోండి. ఎందుకంటే ముందే అమ్మ పరిస్థితి ఏమీ బాగోలేదు, పైగా ఆమెను కింద పడుకోమని చెబితే బాధపడుతుంది, కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి అని వాళ్ల దుప్పట్లు తెచ్చి చేతికి ఇచ్చింది. ఆ ఇద్దరూ కూడా కొద్ది రోజులే కదా అని సర్దుకుపోయారు. కాని అదే వాళ్లు చేసిన పెద్ద పొరపాటు. రోజులు గడుస్తున్న కొద్దీ రోషిణీ తీరులో మార్పు వచ్చింది. వాళ్ళమ్మ వచ్చినప్పటినుండి ఆమె తన అత్తామామలను పట్టించుకోవటం మానేసింది. అలాగే ఆకాష్ ఎప్పుడు ఫోన్ చేసినా కూడా తాను మాత్రమే మాట్లాడేది. ఒకవేళ ఆకాష్ కనుక తన తల్లిదండ్రుల గురించి అడిగితే ఏదో పనిలో ఉన్నారని చెప్పి ఏదో ఒక సాకు చెబుతూ మాటను దాటవేస్తూ ఉండేది. ఇక మరోవైపు కొద్ది రోజుల కోసమని చుట్టం చూపుగా వచ్చిన రోషిణి వాళ్ల అమ్మ తన ఇంట్లో తన కోడలు తనను ఎంత బాధ పెడుతుందో చెప్పి తాను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నట్లు తన మనసులోని మాటను బయటపెట్టింది. దీంతో రోషిణి కూడా దానికి ఒప్పుకుంది. కాని వాళ్ళమ్మ మీద ఉన్న ఇష్టంతో తన అత్తామామలిద్దరినీ పూర్తిగా మర్చిపోయింది. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఆ ఇద్దరికీ తన కొడుకు ఆకాష్తో మాట్లాడాలనిపించింది. ఎందుకంటే చాలా రోజులుగా కొడుకుతో మాట్లాడలేకపోయేసరికి మీనాకి మనసంతా కూడా కంగారుగా అనిపించింది. అదే విషయాన్ని వెళ్లి కోడలు రోషిణికి చెప్పింది. కాని రోషిణి వెంటనే ఆయన ఇప్పుడు బిజీగా ఉంటారత్తయ్యా, కాబట్టి తాను ఫ్రీగా ఉన్నప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మీకు చెబుతాను అని చెప్పి కనీసం వాళ్లను పట్టించుకోకుండా వాళ్లను బయటకు వెళ్లమంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళుంటుంది హాల్లో కూడా కాదు, బయట వరండాలో. దీంతో మీనా మనసు ఇంకా బాధతో కుమిలిపోతుంటే ఇక మోహన్ సింగ్ ఆగలేక ఫోన్ నంబర్ రాసి ఉన్న డైరీని తీసుకుని పక్కనే ఉన్న శివ దగ్గరికి వెళ్లాడు. శివ ఎవరో కాదు, తన కొడుకు ఆకాష్ యొక్క దగ్గరి స్నేహితుడు. ఇక మోహన్ సింగ్ ని చూసిన శివ నవ్వుతూ పలకరించి ఎలా ఉన్నారంకుల్ అంటూ కొన్ని కుశల ప్రశ్నలు వేశాడు. దీనికి మోహన్ సింగ్ సమాధానం ఇస్తూ, నాయనా మేం బాగున్నాం, కాని మాకొక చిన్న సహాయం చేయవా? మా కొడుకు ఆకాష్కి ఒకసారి ఫోన్ కలుపుతావా అని అడిగాడు. దీంతో అతను ఆకాష్కి కాల్ చేశాడు. కాని ఆ నంబర్ స్విచ్ ఆఫ్ అని రావటంతో ఆకాష్ తండ్రి మాట్లాడుతూ నా దగ్గర ఒక నెంబర్ ఉందని ఆ రోజు తన బుక్కులో రాసుకున్న నెంబర్ని చూపించి ఈ నెంబర్కి కాల్ చేయమని చెప్పాడు మోహన్ సింగ్. దాన్ని బాగా గమనించిన శివ, ఈ రెండు నెంబర్లు ఒకటే అంకుల్ అని బాధగా చెప్పాడు. దీంతో సరే అని చెప్పి అక్కడ్నుండి తిరిగి ఇంటికి వచ్చేశాడు మోహన్ సింగ్. ఇక మరోవైపు ఇంటి దగ్గర దిగులుగా కూర్చుని ఉంది మీనా. ఆమె ముఖాన్ని చూసిన ఎవరికైనా అర్థమవుతుంది ఆమె ఎంత బాధలో ఉందో అనేది. దీంతో ఏదైతే అది అవుతుందని కొంచెం కోపంగానే ఇంట్లోకి వెళ్లి మేం ఆకాష్తో మాట్లాడాలి, ఒకసారి కాల్ చేసివ్వు అని కోడలు రోషిణిని అడిగాడు. కాని రోషిణి మాత్రం వాళ్ళకి కనుక ఫోన్ చేసిస్తే తన భర్తకు ఇక్కడ జరిగే అన్ని విషయాలు ఎక్కడ చెబుతారు అని భయపడి వాళ్లను టార్చర్ పెట్టేది. దీంతో మీనా ఎంతో దిగులుగా, దయచేసి నా కొడుకుతో ఒక్కసారి మాట్లాడతా, ఇక్కడ జరిగేది ఏమీ కూడా వాడికి చెప్పను అని బతిమిలాడింది. అయినప్పటికీ కూడా రోషిణి మనస్సు ఏమాత్రం కరగలేదు. చాలాసేపు బ్రతిమిలాడినా కూడా రోషిణి ఒక బండరాయిలా ఉండేసరికి ఇక ఏమీ మాట్లాడలేక అక్కడ్నుండి బయటకు వచ్చేశారు మోహన్ సింగ్ మరియు మీనా.
వాళ్ళు కేవలం అక్కడ్నుండి మాత్రమే కాదు, ఆ ఇంట్లో నుండి కట్టుబట్టలతో సహా పూర్తిగా బయటకు వచ్చేశారు. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఒక గుడికి చేరుకొని అక్కడే తమ మిగిలిన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నారు. కాని ఆ ఇద్దరి మనసులో తమ కొడుకు రూపం అలాగే ఉండిపోయింది. ఎప్పుడో ఒకప్పుడు తమను వెతుక్కుంటూ తమ కొడుకు వస్తాడనే ఆశతో కాలం వెళ్లదీస్తూ ఉన్నారు. ఇలా తన అత్తామామలు ఇంట్లో నుండి బయటకు వెళ్లిన పదిహేను రోజుల తర్వాత ఒకరోజు రోషిణి ఆకాష్తో మాట్లాడుతూ ఉంది. ఇక ఆకాష్ ఆమెతో కాసేపు మాట్లాడిన తర్వాత, అమ్మవాళ్లు ఎక్కడున్నారు, వాళ్లతో మాట్లాడి చాలా రోజులైంది అన్నాడు. ఆకాష్ సడన్ గా అడిగేసరికి ఒక్క క్షణం షాక్ అయిన రోషిణి వెంటనే తేరుకొని, అది మామయ్యగారు ఊరికి వెళ్లారండి, వాళ్ళకిక్కడ ఉండటం కొంచెం ఇబ్బందికరంగా ఉందంట, కొన్ని రోజులు అక్కడే ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పి వెళ్లారు అని నచ్చజెప్పింది. అదే అబద్ధంతో సమయాన్ని గడిపేస్తుంది తప్ప అసలు తన అత్తామామలిద్దరూ ఎక్కడికి వెళ్లారు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇలా కాలచక్రం గిర్రున తిరిగింది. చూస్తూ ఉండగానే ఆకాష్ దుబాయ్కి వెళ్లి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. దీంతో అతను తిరిగి ఇండియా వచ్చే సమయం కూడా ఆసన్నమైంది. అయితే ఆకాష్ ఇండియా వచ్చే ముందు తన భార్యకు ఫోన్ చేసి తాను ఇండియాకు వస్తున్న విషయాన్ని చెబుదాం అనుకున్నా కూడా ఆమెకు చెప్పకుండానే ఇండియా వెళ్లి సర్ప్రైజ్ ఇద్దామని, ముందు తన తల్లిదండ్రులు ఉన్న ఊరికి వెళ్తానని అనుకుని టికెట్ కన్ఫర్మ్ చేసుకుని ముంబై ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడ్నుండి పాట్నా ఎయిర్పోర్ట్లో దిగి టాక్సీ కోసం వెతుకుతాడు. అతను ఇండియాకి వస్తున్న విషయం ఎవరికీ తెలియదు. ఇప్పుడు అతని వద్ద ఎంతో డబ్బుంది. ఈ సిటీలో తన కుటుంబం కోసం ఒక సొంత ఇల్లు కొనుక్కొని అందులో హాయిగా గడిపేంత ఫ్రీడమ్ ఉందతనికిప్పుడు. వీటన్నింటి గురించి ఆలోచిస్తూ అమ్మవాళ్లు నన్నిలా చూస్తే చాలా హ్యాపీగా ఫీలవుతారని మనసులో అనుకుంటూ టాక్సీని పిలిచాడు. టాక్సీ అతన్ని పిలిచి తన గ్రామం యొక్క అడ్రస్ని చెప్పి కార్లో కూర్చున్నాడు ఎంతో హుందాగా. ఇక కారు సిటీ దాటగానే డ్రైవర్ కార్ని ఒక గుడి వద్ద ఆపాడు. ఆ గుడి పక్కన ఒక చిన్న షాపుంది. ఆ షాప్లో డ్రైవర్కి ఏదో వస్తువు అవసరం పడటంతో అతను ఆకాష్తో మాట్లాడుతూ, సార్ నాకు ఇక్కడ పక్కన ఒక చిన్న పనుంది, ఒక్క నిమిషం సార్ ప్లీజ్ అని అనగానే సరే వెళ్ళిరండి అని చెప్పాడు ఆకాష్. దీంతో కార్ డ్రైవర్ పక్కకు వెళ్ళగానే కార్లో కూర్చుని ఏమీ పాలుపోక అటూ ఇటూ పరికించి చూశాడు ఆకాష్. ఎందుకంటే అతను ఈ దేశాన్ని వదిలి వెళ్లి ఐదు సంవత్సరాలకు పైగా అవుతుంది. అందుకే అతను అటూ ఇటూ చూస్తున్నాడు. అలా చూస్తున్నప్పుడే అతని చూపు కొంత దూరం గుడిమెట్ల మీద భిక్షాటన చేస్తున్న ఒక వ్యక్తిపైన పడింది. అతన్ని చూడగానే ఆకాష్కి ఏదో గుర్తుకు వచ్చింది. కొంచెంసేపు అలాగే గమనించి చూడగానే అతనికి అర్థమైంది ఏమిటంటే ఆ భిక్షగాడు మరెవరో కాదు, తన కన్న తండ్రి అని అర్థమవటంతో ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కారు నుండి కిందికి దిగాడు. అతని ఆశ్చర్యానికి హద్దులు లేకుండా పోయాయి. ఇంతసేపు తన తల్లిదండ్రులను చూడబోతున్నాను అనే ఆనందం ఇప్పుడు వాళ్ళని ఇలా దయనీయమైన పరిస్థితిలో చూసేసరికి ఆ ఆనందం మొత్తం మాయమైపోయింది. గుడివైపు వెళ్తున్న ఆకాష్ని చూసిన డ్రైవర్, ఈ సారేంటి అటు వెళ్తున్నాడు అని చూసి, సార్ నేను వచ్చేసా రండి అని పిలుస్తాడు. కాని డ్రైవర్ మాటలు అస్సలేమీ పట్టించుకోడు ఆకాష్. అతను నేరుగా ఆ భిక్షగాడి దగ్గరికి వెళ్లి అతని భుజం మీద చెయ్యి వేశాడు. ఆకాష్ సూటు బూటులో ఎంతో హుందాగా తయారై ఉండటం వల్ల అతన్ని చూడగానే ముందు వాళ్లు గుర్తుపట్టలేకపోయారు. ఎందుకంటే ఇంకా వాళ్ల మనసులో ఐదు సంవత్సరాల నాటి కొడుకు రూపమే నాటుకుపోయింది. కాని అతను వాళ్ళని దగ్గరికి తీసుకుని నాన్న అని బాధగా పిలవగానే అప్పుడు అర్థమైంది వాళ్లకి వచ్చింది మరెవరూ కాదు, తమకున్న ఒక్కగానొక్క కొడుకు అని. అతన్ని చూడగానే మీనా కంట్లో నుండి కన్నీళ్లు ధారగా కారటం మొదలుపెట్టాయి. దీంతో ఆకాష్ మాట్లాడుతూ, అసలేం జరిగింది నాన్నా? మీకు ఈ గతి పట్టటానికి కారణం ఏంటి? మీరెందుకు ఇక్కడ ఇలా నివసిస్తున్నారు అని ఆందోళనగా అడిగాడు. దీంతో జరిగిందంతా కూడా పూసగుచ్చినట్లు ఆకాష్కి వివరించారు తన తల్లిదండ్రులు. వాళ్ళు చెప్పింది వినగానే అతని రక్తం మరిగిపోయింది. కాని తనను తాను కంట్రోల్ చేసుకుని అక్కడ్నుండి తన తల్లిదండ్రులను తీసుకుని కారులో ఒక హోటల్కి తీసుకువెళ్లాడు. వాళ్లకు ఆ హోటల్లో ఓ గదిని బుక్ చేసి వాళ్లను అందులో ఉంచేసి కొన్ని నిమిషాల్లోనే ఆకాష్ నేరుగా తన ఇంటి ముందుకు వచ్చి డోర్ని కొట్టాడు. డోర్ తీయగానే ఎదురుగా నిలబడిన ఆకాష్ని చూసి షాక్కి గురైంది రోషిణి. ఇదేంటండి మీరు ఇంత సడన్గా చెప్పా పెట్టకుండా వచ్చేశారు అని తడబడుతూ అడిగింది. దీంతో ఆమెను చూసిన ఆకాష్, హా అవును సడన్గానే వచ్చాను, ఎందుకంత కంగారు పడుతున్నావు, నేను రావటం నీకిష్టం లేదా అని అడిగాడు ఆకాష్. అదేంటండి అలా అంటున్నారు అని ఏదేదో చెప్పి అతన్ని లోపలికి పిలిచింది. ఇక మరోవైపు ఆకాష్ తాను అడగబోయే వాటికి ఆమె ఏం సమాధానం ఇస్తుందని ఆలోచిస్తూ కూర్చున్నాడు. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత అతను ఫ్రెష్ అయి బయటికి వచ్చి అక్కడే కూర్చుని ఉన్న రోషిణి వాళ్ళ అమ్మ గురించి అడిగాడు. ఈమేంటి ఇక్కడ ఉంది అని. దీంతో రోషిణి మాట్లాడుతూ కొన్ని రోజుల నుంచి మాత్రమే అమ్మ ఇక్కడ ఉంటుందని ఆమె అతని మాటను దాటవేస్తుంది. దీంతో మా అమ్మ వాళ్ళు ఎక్కడా, వాళ్ళు కనిపించటం లేదని ఆకాష్ అడగగానే రోషిణి కంగారుగా, అది వాళ్ళు మన ఊరికి వెళ్లారని బుకాయిస్తూ ముందు మీరు రెడీ అవ్వండి, మనం షాపింగ్కి వెళ్దాం అని మాటను దాటివేస్తుంది. సరే అన్నట్టుగా తలను ఆడిస్తాడు ఆకాష్. ఇక అతను రెడీ అయ్యాక అర్ధగంటలో వాళ్ళందరూ కలిసి మార్కెట్కి వెళ్లారు. తల్లి కూతుళ్ళిద్దరూ షాపింగ్ చేస్తూ ఉంటే వాళ్లకు చెప్పకుండానే ఆకాష్ అక్కడ్నుండి వెళ్లిపోయాడు. దీంతో రోషిణి వెంటనే అతనికి ఫోన్ చేసింది. ఆమె ఫోన్ లిఫ్ట్ చేసిన ఆకాష్ మాట్లాడుతూ, ఛీ, నువ్వు ఇలాంటి దానివని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెడామడా తిట్టేసి, నేను ఇప్పుడే నీకు విడాకులు ఇస్తున్నాను, కోర్టులో కలుద్దామని చెప్పి ఆమె చెప్పిందేది కూడా వినకుండా ఫోన్ని కట్ చేసేశాడు ఆకాష్. రోషిని ఎంతో బ్రతిమిలాడినా కాని ఆకాష్ మాత్రం రాజీ పడలేదు. కొన్ని రోజుల తర్వాత రోషినికి విడాకులు ఇచ్చేసి తన తల్లిదండ్రులతో ఒంటరిగా ఒక చిన్న ఇంట్లో ఉండిపోయాడు. అతని తల్లిదండ్రులు అతన్ని మళ్లీ పెళ్లి చేసుకోమని చెప్పినా అతను మాత్రం దానికి ఒప్పుకోలేదు. మళ్లీ తన తల్లిదండ్రులకి ఇలాంటి దౌర్భాగ్య స్థితి రానివ్వకూడదని గట్టి నిర్ణయం తీసుకున్నాడు ఆకాష్. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఫ్రెండ్స్, ఈ సంఘటన పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.